హలో ఫ్రెండ్స్, నమస్తే. నవంబర్ 1 నుంచి ఆధార్లో భారీ మార్పులు. దేశవ్యాప్తంగా కోట్లాది ఆధార్ కార్డుదారుల కోసం భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఒక శుభవార్త ప్రకటించింది. నవంబర్ 1 నుండి ఆధార్ వివరాల అప్డేట్ విధానంలో భారీ మార్పులు అమల్లోకి రానున్నాయి. ఇకపై పేరు, చిరునామా, పుట్టిన తేదీ, లింగం, మొబైల్ నంబర్ వంటి ముఖ్యమైన వివరాలు ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లకుండా పూర్తిగా ఆన్లైన్ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ అప్డేట్ ప్రక్రియను మరింత వేగంగా, సులభంగా, అలాగే సురక్షితంగా మార్చడమే కొత్త డిజిటల్ విధానం ప్రధాన లక్ష్యం. అయితే 2025 సంవత్సరం ఆధార్ వ్యవస్థలో కీలక మలుపుగా నిలిచింది. ఈ ఏడాది యుఐడిఏ పలు ప్రధాన నిర్ణయాలు తీసుకుంది. ఫీజుల పెంపు. అక్టోబర్ 1 నుండి ఆధార్ అప్డేట్ ఫీజులు కొంచెం పెరిగాయి. ఇప్పుడు పేరు లేదా చిరునామా మార్పుని చిన్న అప్డేట్స్కి 75 రూపాయలు, బయోమెట్రిక్ మార్పుల కోసం 125 రూపాయలు చెల్లించాలి. పిల్లలకు 7 సంవత్సరాల నుండి 15 ఏళ్ళ మధ్య వయసును కలిగిన పిల్లలు biometric updates, finger prints, iris మొదలైనవి కోసం ఎటువంటి ఛార్జీలు ఉండవు. యుఐడిఏ ఈ సేవను ఉచితంగా అందిస్తుంది. ఇక ఒక ఆధార్ ఒక వ్యక్తి, నకిలీ లేదా ద్వంద్వ ఆధార్ కార్డుల వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. నవంబర్ 1 నుండి పూర్తి డిజిటల్ అప్డేట్ ఉచిత గడువు ముగింపు. ఆన్లైన్లో డాక్యుమెంట్లు ఉచితంగా అప్డేట్ చేసుకునే అవకాశం జూన్ 14తో ముగిసింది. ఇకపై ప్రతి అప్డేట్కి నిర్దిష్ట ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. నవంబర్ 1 నుంచి అమల్లోకి రానున్న ప్రధాన మార్పు ఏమిటంటే ఆధార్ జనాభా వివరాల అప్డేట్ పూర్తిగా డిజిటల్ పద్ధతిలో జరగనుంది. ఈ మార్పుతో గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాల ప్రజలు ఆధార్ సేవా కేంద్రాల వరకు వెళ్లాల్సిన తిప్పలు తప్పించుకోగలరు. ఇంటి నుంచే పేరు, చిరునామా, పుట్టిన తేదీ వంటి జనాభా వివరాలు సులభంగా ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఫింగర్ ప్రింట్స్ లేదా ఐరిస్ స్కాన్ వంటి బయోమెట్రిక్ వివరాల అప్డేట్ కోసం మాత్రం తప్పనిసరిగా ఆధార్ సేవా కేంద్రాలను సందర్శించాల్సిందే.